రాజ్ డాక్టర్ దగ్గరికి వచ్చి కావ్య కండిషన్ కోసం అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం మన చేతుల్లో ఇక ఏమీ లేదు, మీరు తనని కాపాడుకోవాలి అంటే తనకి అబార్షన్ చేయాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం అవును తనకి అబార్షన్ చేస్తేనే తల్లి తల్లి అయినా బ్రతుకుతుంది, లేదంటే ఇద్దరికీ ప్రమాదమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే చాలా బాధపడుతూ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ రాజ్ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఉదయం నుండి నీకు కాల్స్ ఆఫీస్ నుండి వస్తూ ఉంటే నువ్వు కాల్స్ లిఫ్ట్ చేయటం లేదంట, ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందంట, నువ్వు అర్జెంటుగా వెళ్ళాలి అంట, తన మీద సంతకాలు కూడా చేయాల్సి ఉంటుందంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే నేను తర్వాత వెళ్తాను లేండి నాన్న, తర్వాత చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుభాష్ మాత్రం ఏంట్రా ఎలా మాట్లాడుతున్నావు, నువ్వు తొందరగా ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళు, అక్కడ ఏవో ఫైల్స్ మీద సంతకాలు చేయాలి అంట, ప్రాజెక్ట్ ఏదో కొత్తది వచ్చింది కదా అని చెప్పేసి అయితే తన చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం మీకు అర్థం కాదా నాన్న, నేను తర్వాత వెళ్ళి చూసుకుంటాను అని చెప్తున్నాను కదా, ఇప్పుడు ఏంటి అంత అర్జెంట్, మహా అయితే ఆ ప్రాజెక్ట్ పోతుంది, కంపెనీ కొంచెం దివాలా అయిపోతుంది అంతే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుభాష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇలాగ నేను మాట్లాడేది, కంపెనీ దివాలా తీసేస్తే మన బ్రతుకులు ఏమవుతాయి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు మాత్రం ఎప్పుడు డబ్బు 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 అని చచ్చిపోతారు ఎందుకు నాన్న, డబ్బు లేకపోతే ఏంటి, ఇప్పుడు ప్రాణాలే పోతున్నాయి కదా ఇక్కడ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుభాష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం అవును నాన్న నేను ఇప్పుడు వెళ్ళనంటే వెళ్ళను, వెళ్ళడం కుదరదు అని చెప్తున్నాను కదా, వెళ్ళడం కుదరదు అంతే అని చెప్పేసి అయితే చాలా కోప్పడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుభాష్ మాత్రం ఏంటి ఎప్పుడు రాజు ఇలా లేడే, ఈ రోజు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం వాళ్ళ నాన్నని కసురుకుంటూ చాలా బాధపడుతూ అయితే రూమ్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please subscribe.